చేసిన.
హాయ్ అండి, నేను కాదు ఏం కాదు. హాయ్ అండి, welcome back to my channel Umasreenu's world. ముందుగా థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. వన్ ఇయర్ అనమాట, వన్ ఇయర్ కష్టం అనుకోవచ్చు దీన్ని. నేను కరెక్ట్గా లాస్ట్ ఇయర్ ఈ టైంలోనే స్టార్ట్ చేశాను ఛానల్ని. కాకపోతే కొన్ని రీజన్స్ రీజన్స్ ఏం కాదు, నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేసినా కొంతమంది తొందరగా క్లిక్ అవుతారు, కొంతమంది లేట్గా క్లిక్ అవుతారు కదా. ఈ ఆనందము అసలు నేను ఏమంటారు చెప్పలేను అనమాట, అంత హ్యాపీగా ఉంది నాకు. అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు మా పిల్లలకి కూడా ఏదైనా కొంచెం స్పెషల్గా చేసి పెడదాం అనుకున్నాను. నేను నేను చాలా వరకు అన్ని రెసిపీస్ ట్రై చేస్తాను. బేకరీ ఐటమ్స్ అయితే కొంచెం భయం వేస్తుంది అనమాట, అంటే కరెక్ట్ మెజర్మెంట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేయడానికి కొంచెం భయం వేసింది. కాకపోతే సరే ట్రై చేద్దాము, ఒకసారి కాకపోయినా ఇంకొకసారి అయినా కొంచెం వస్తుంది కదా అన్న ఇంటెన్షన్తో ఈసారి బేకరీ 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 రెసిపీస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను అనమాట. సో డిమార్ట్కి అయితే వెళ్ళేసి వచ్చాను, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ కొనుక్కుందామని చెప్పేసి. నేనైతే ఫస్ట్ మే మామూలు ప్లెయిన్ కేక్ ఉంటుంది కదా, వెనీలా కేక్, అది చేద్దాం అనుకొని దానికి కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇదిగోండి వెనీలా ఎసెన్స్, అలాగే బేకింగ్ పౌడర్, ఇవి రెండు తెచ్చుకున్నాను. అలాగే మైదా తెచ్చుకున్నాను, మైదా టూటీ ఫ్రూటీ కూడా తెచ్చుకున్నాను, ఎక్కడో పెట్టినారు.
అయితే అవసరమే. ఆడుంది.
టూటీ ఉన్న టూటీ ఫ్రూటీ కూడా తెచ్చుకున్నా. ఒక్కొక్కసారి మనము బొంబాయి రవ్వతో కూడా నేను చూసాను అనమాట రెసిపీస్, కొన్ని కొన్ని కేక్స్ రవ్వతో కూడా చేస్తారు, చిన్న అవి రవ్వతో కూడా చేస్తారు కదా.
అది అది
అందుకే బొంబాయి మేము బొంబాయి రవ్వ చాలా తక్కువ వాడతాను అనమాట. నేను ఉప్మాలు అలాంటి ఉప్మా చేసుకుంటే నేను ఈ రవ్వతో చేసుకుంటాను అనమాట. సారీ, ఇది గోధుమ రవ్వ, గోధుమ రవ్వతో చేసుకుంటాం అనమాట మేము ఉప్మా అయితే. ఇది చాలా తక్కువ అండి, ఎప్పుడైనా కేసరి కానీ లైక్ రవ్వ దోశలు కానీ అట్లా చేసుకుంటాము అన్న తప్పుడే యూజ్ చేస్తాను. నేను చాలా వరకు బొంబాయి రవ్వ అవాయిడ్ చేస్తాను. నేను మైదా కూడా చాలా తక్కువ అనమాట యూజ్ చేసేది. మ్యాక్సిమం మైదా కానీ మైదా బొంబాయి రవ్వ అవన్నీ కొంచెం తక్కువ యూజ్ చేస్తాను అనమాట. హెల్త్కి కూడా మంచిది కాదు కదా. అలాగే టూటీ ఫ్రూటీ కూడా తీసుకొచ్చుకున్నానండి. ఇది మిక్స్డ్ ఉండింటే బాగుండేది కానీ కలర్స్ గ్రీన్ అండ్ రెడ్ ఉండిండే మళ్ళీ ఊరికే వేస్ట్ అయిపోతుందని ప్రస్తుతానికి అయితే వన్ తెచ్చుకున్నాను ఓన్లీ గ్రీన్ కలరు. అలాగే పక్కన వచ్చేటప్పుడు కొంచెం నిన్న స్నాక్స్ తెద్దాం అనుకున్నానండి స్వీట్ షాప్లో. వాళ్ళు పావు కిలో కార్న్ఫ్లేక్స్ ఇవి అడిగితేనేమో సెవెంటీ రూపీస్ చెప్పారు. మళ్ళీ డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసిండేమో ఎయిటీ రూపీస్ చెప్పారు, కానీ పావు కిలో మిక్చర్. సరేలే పక్కన పచారీ కొట్లో తెచ్చుకున్నాను అనమాట సరుకులు. పచారీ కొట్లో ఇవి కూడా ఉండింటే అడిగాను అనమాట, ఎంతండి అంటే పావు కిలో ట్వంటీ రూపీస్ అమ్మా అన్నారు. పావు కిలో ఇవి ట్వంటీ రూపీస్ అంటే బెటర్ కదా, మనం ఇవి వేయించినామంటే ఈజీగా హాఫ్ కిలోకి పైనే వస్తాయి తూకం చేసినామంటే. మరి దీంట్లో కొన్ని మనం డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని మిక్చర్ చేసి పెట్టినామంటే పిల్లలకి ఆరాంగా ఒక four five four five days కాకపోయినా వన్ వీక్ అయితే ఈజీగా వచ్చేస్తాయి అనమాట పిల్లలకి. అలాగే మనకు కొంచెం ఇట్లా చాట్స్ కానీ చాట్ చేస్తుంటాం కదా, రగడ చాటు, సమోసా చాటు అలాంటివి చేస్తాం కదా, అట్లా టైంలో కూడా కాంప్లెక్స్ బాగా యూజ్ అవుతాయని ఒక పావు కిలో అయితే తెచ్చుకున్నాను అనమాట. అలాగే కొంచెం కిచెన్ సా ఇంకొకటి అండి, ఇది డిమార్ట్లో ఇది తెచ్చుకున్నాను నేను, బాగుంది. సో అంటే సోప్తో బాసాన్లో దోముతుంటే అది మరకలు పడిపోతున్నాయి అనమాట పైన. మనం లిక్విడ్తో క్లీన్ చేసేసుకుంటే అంత మరకలు ఉండవు కదా, మళ్ళీ గిన్నెలో వేసుకొని అదంతా లిక్విడ్ డైల్యూట్ చేసుకొని అదంతా ఎందుకు అని చెప్పేసి ఒకసారి మనము కొంచెం లిక్విడ్ వేసేసుకొని దీంట్లో వాటర్ వేసి డైల్యూట్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఇంకా దీంట్లో ఉండిపోతుంది అనమాట. ఇది బాగుంది, నాకు బాగా నచ్చింది. హండ్రెడ్ రూపీస్ ఆన్లైన్లో మేబీ ఇంకా తక్కువ ఉండొచ్చు. జస్ట్ గో ఇట్లా ప్రెస్ చేసినామంటే మనకు ఈ స్క్రబ్బర్కి లిక్విడ్ అంటుతుంది అనమాట. అలాగే ఇది స్టీల్ స్క్రబ్బర్ని పెట్టుకోవడానికి ఇక్కడ ఇట్లా అటాచ్ చేసేస్తున్నాం. అటాచ్ ఇది తీసేస్తాం ఫస్ట్.
దాని గురించి అవుట్లెస్ సైడ్, అవుట్లెస్ side mummy, right side.
కాదు,
ఇది నాకు ఒకసారి, నాకు తెలుసు, ఒకసారి నాకు
దీనికి ఉంటుంది కదా
ఇన్స్ట్రక్షన్స్ లేవు దానికి.
ఇక్కడ ఇక్కడ ఇట్లా
అట్లనా? అట్లనే.
అగో ఇట్లా ఇక్కడ స్క్రబ్బర్ పెట్టుకోవచ్చు, ఇక్కడ స్టీల్ స్క్రబ్బర్ పెట్టుకోవచ్చు అనమాట. లేదా కొంచెం నీళ్ళు ఒడిచిపోయేదాకా మనం ఇట్లా సైడ్కి కూడా పెట్టుకోవచ్చు. నీళ్ళు ఒడిచిపోయి డ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ పెట్టేసుకుంటే హ్యాపీగా ఉంటాయి అనమాట. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఆన్లైన్లో తక్కువ కూడా ఉండిండొచ్చు, కానీ నాకు ఇంకా దొరికింది కదా హండ్రెడ్ రూపీస్ కదా అని తెచ్చుకున్నాను అనమాట. అలాగే ఇవి కూడా తీసుకొచ్చుకున్నానండి. పిల్లలకి షాంపూ పెడుతుంటే కొంచెం వైట్ హెయిర్ వచ్చేస్తుంది అనమాట అప్పుడు చిన్న ఏజ్లోనే. సో కొంచెం సీకాకాయలు, డ్రై ఆమ్లా, అదే ఉసిరికాయలు, డ్రై ఉసిరికాయలు, కుంకుడుకాయలు తెచ్చుకున్నాను. అలాగే మెంతులు, హెన్నాకి కొంచెం ప్యాక్ వేసుకుందామని చెప్పేసి, హెయిర్కి సంబంధించిన ప్యాక్ వేసుకుందామని చెప్పి ఇవైతే తెచ్చుకున్నాను అనమాట. గోరింటాకు
గోరే తీసుకోవచ్చు.
తెచ్చుకున్నానా. ఇంకా కొన్ని కిచెన్ ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. ఇది లాస్ట్ మంత్ ప్రెస్టీజ్లో ఎక్స్చేంజ్ ఆఫర్ నడిచింది, అప్పుడు తీసుకున్నాను అనమాట. నా దగ్గర ఉన్న పాత కుక్కర్ ఉండే కుక్కర్ ఉండింది, అది ఎక్స్చేంజ్ చేసేసుకొని ఒకటి ఫ్రై ప్యాన్ కూడా ఎక్స్చేంజ్ చేసేసుకొని తెచ్చుకున్నాను అనమాట. ఫ్రై ప్యాన్కి ఎక్స్చేంజ్ చేసుకొని ఈ ఫ్రై ప్యాన్ తెచ్చుకున్నాను, స్టీల్ది. ఇది చాలా బాగుందండి. సేమ్ ప్లేస్ సేమ్ ఈ ఫ్రై ప్యాన్ నేను ఆన్లైన్లో చెక్ చేస్తే థౌజండ్ రూపీస్ చేంజ్ ఏమో ఉంది ప్రెస్టీజ్దే. నాకు ఎక్స్చేంజ్లోన ఎయిట్ హండ్రెడ్కి ఏమో వచ్చింది ఇది. కానీ బాగుందండి, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది, మంచిగా ఉంది ప్రోడక్ట్ అయితే.
దాంట్లో అన్నం కూడా చేసుకోవచ్చు.
నాకు కడాయిలు ఉన్నాయి కానీ అవసరం లేదులే ఫ్రై ప్యాన్ అనుకున్నాను, కానీ ఏమైనా పల్లీలు పల్లీలు అలాంటివి వేయించుకుంటాం కదా మేము మనము, అప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట ఆ కడాయిలో ఏంపడానికి. సో కొంచెం ఏమైనా నువ్వులు కానీ ఏమైనా లడ్డూలు చేసేటప్పుడు మనకు నువ్వుల లడ్డూలు కానీ కొబ్బరి లడ్డూలు కానీ అలా చేసినప్పుడు ఇది బాగా పనిచేస్తుందని తెచ్చుకున్నాను. ఇది బాగుంది.
నెక్స్ట్ అది లాస్ట్, అది దోశ.
నెక్స్ట్ ఇది అండి కుక్కర్, టూ లీటర్స్ అండి ఇది. టూ లీటర్స్ది నాకు ఇంతకుముందు వన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ది సిల్వర్ కుక్కర్ ఉంది. నేను మా చిన్న పాప పుట్టినప్పుడు మనము పిల్లలకి సపరేట్ కిచిడి అవి చేసుకుంటాం కదా, అందుకని తెప్పించుకున్నాను అనమాట. అది ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ టూ లీటర్స్ది తీసుకున్నాను. నిజంగా అంటే ఇది ఎందుకంటే రాత్రిపూట మనం ఏమైనా పప్పు కానీ అలాంటివి చేసుకుంటుంటాం కదా, రైస్ దీంట్లో ఈజీగా ఒక పెద్ద ఎప్పుడైనా జెంట్స్ లేనప్పుడు మా ముగ్గురికి, నాకు పిల్లలకి ఈజీగా ఏమైనా రైస్ చేసుకోవాలన్నా ఏమైనా పప్పు చేసుకోవాలన్నా పప్పు ఒక పూట అట్లా చేసుకుంటాం కదా, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. కొంచెం లోతు ఉండడం వల్ల పొంగే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. ఇది ఎందుకో కొంచెం ఈసారి నాకు ఇది కొత్తగా అనిపించింది అనమాట మోడల్, అందుకే ఇది తీసుకున్నాను. దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి ప్రెస్టీజ్లో కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, బాగుందన్నమాట. మనము లైక్ చిన్నపిల్లలకి కిచడీలు అలాంటివి చేసుకుంటుంటాం కదా, దానికైతే బాగుంటుంది. ఇంకా నేనైతే టమాటా రసం కూడా కుక్కర్లోనే చేస్తాను, టమాటా టమాటాలు బాయిల్ చేయడం అవన్నీ అట్లా రసంకి కూడా బాగా పనిచేస్తుందని ఇది తీసుకున్నానండి. అలాగే ఐరన్ ప్యాన్, ఐరన్ కడాయి తీసుకున్నాను. ఇది పాతదిలే, ఇది ఐరన్ కడాయి తీసుకున్నాను అనమాట. దీంట్లో మనకు ఫ్రైస్ చాలా బాగుంటుంది అంట, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఐరన్ వాటిల్లో చే ఐరన్ వాటిల్లో వండుకుంటే చాలా మంచిది కూడా అంటున్నారు కదా. నాకు అందులో డాక్టర్ కొంచెం ఐరన్ డెఫిషియన్సీ కూడా వస్తుంది అని చెప్పారనమాట. చూద్దాము, కొంచెం ఒకసారి ట్రై చేస్తే బాగా కుదిరింది అనుకోండి టేస్ట్ కానీ ఏదైనా కానీ మనకు ఐరన్ కడాయిలో మంచిగా కుదిరితే దీంట్లో కంటిన్యూ చేద్దాము వంటలు అని ఒకటి శాంపుల్కి తెచ్చుకున్నాను అనమాట. ఒక ఒక కడాయి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఒకవేళ ఇన్ కేస్ నాకు వంట కుదరకపోయినా కనీసం ఇట్లా ఆయిల్స్ కానీ పిల్లలకి ఆయిల్ చేస్తుంటాం కదా మనం, కొన్ని మెంతులు కానీ అలాంటివి మిక్స్ చేసి కొంచెం ఆయిల్ వేడి చేసుకుంటాం కదా, దానికైనా పనికొస్తుంది అని చెప్పేసి చిన్నగా ఇది కొనుక్కున్నాను అనమాట. ఇది త్రీ హండ్రెడ్ రూపీసేనండి. నాకు ఎక్కువ కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంది. ఇవి కిలోల లెక్క అమ్ముతాము అని చెప్పారనమాట. మనము అంతే అంతే ఈజీగా వన్ పాయింట్ టూ అంటే కిలోకి కిలో కిలోకి ఎక్కువే ఉందన్నమాట. ఇది యాక్చువల్గా త్రీ ఫిఫ్టీ చెప్తే త్రీ హండ్రెడ్కి ఇచ్చారు అడిగితే. ఎంతసేపు వచ్చింది వీడియో?
Ten minutes.
వచ్చిందా? అమ్మా దేవా, అమ్మా Last అండి.
ఇప్పుడు టెన్ ఫిఫ్టీ మినిట్స్ అవుతున్నా. Ten point fifty minutes.
ఇప్పుడు అందరూ క్యాస్ట్ ఐరన్ క్యాస్ట్ ఐరన్ అంటున్నారు కదా, సో నేను కూడా యాక్చువల్గా ఇది తీసుకునేటప్పుడే ఐరన్ దోశ ప్యాన్ తీసుకుందాము అని అనుకున్నాను. అదేమో ఫైవ్ హండ్రెడ్ చెప్పారు dosa pan, five hundred to six hundred మధ్యలో ఉంటుంది మేడం అని చెప్పారనమాట. సరేలే అని చెప్పేసి వెయిట్ చేశాను. ఇంకా ఆఫర్ వచ్చింది అని చెప్పాను కదండి. అలాగే నాకు ప్రెస్టీజ్లో దోశ ప్యాన్ కూడా ఉన్నాయి అని అని తీసుకున్నాను అనమాట. చాలా వెయిట్ ఉంది,
నేను తీసుకుంటా.
చాలా వెయిట్ ఉందండి నిజంగా. దీనికి టెన్ ఇయర్స్ వారంటీ ఇచ్చారనమాట. ఇంకో బిల్ టెన్ ఇయర్స్ వారంటీ అని ఇచ్చారు. మరి అది ఎంతవరకు పనిచేస్తుందో ఎంతవరకు పనిచేయదో నాకు తెలియదు కానీ ఐడెంటి ఐడి వారంటీ కార్డ్ అయితే ఇచ్చారు. ఇంకా యూజ్ చేయలేదు. దీన్ని సీజనింగ్ చేయాలి కదా, సీజనింగ్ చేసి వాడుకునేటప్పుడు అయితే మీతో షేర్ చేసుకుంటాను కొంచెం.
And last three months back అయితే నేను కొన్ని kitchen ఐటమ్స్ అయితే కొనుక్కున్నానండి. ఇంకా దోశ ప్యాను, పొంగనాల ప్యాను ఇవి మనం రెగ్యులర్గా వాడుతుంటాం కదా, సో అందుకనే ఇప్పుడైతే ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందని చెప్పేసి తీసుకుంటున్నాను అనమాట. కొంచెం హెల్తీ వర్షన్లో పెట్టుకుందాము కిచెన్ అని కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే చేంజ్ చేసుకుంటున్నాను. అన్ని ఐటమ్స్ ఒకటేసారి తీసుకోవాలంటే కొంచెం మనీ కూడా ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి త్రీ మంత్స్ బ్యాక్ నేను మ్యారేజ్ డేకి నాకేం గిఫ్ట్ అవసరం లేదని చెప్పేసి కొన్ని kitchen ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఈసారి కొన్నే తీసుకున్నానులేండి. మేము మనం రెగ్యులర్గా దోశ ప్యాను, కుక్కర్లు అవి వాడుతుంటాం కదా, అందుకనే తీసుకున్నాను అనమాట. అది ఎక్స్చేంజ్ ఆఫర్లో మనకు ఆన్లైన్ కంటే కొంచెం తక్కువ ప్రైస్ పడుతుంది అని చెప్పేసి తీసుకున్నాను. చాలా వరకు నాన్ స్టిక్, అల్యూమినియము హెల్త్కి అంత మంచిది కాదు అంటున్నారు కదా, సో ఇవైతే నేను నేను సేవ్ చేసుకున్న అమౌంట్తో ఇంట్లోకి అయితే kitchen ఐటమ్స్ కొనుక్కున్నాను. కొంచెం కిచెన్ని కూడా హెల్తీ వర్షన్లో పెట్టుకుందాము అని చెప్పేసి. ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది చూ ఎవరైనా ఇంకా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే నా మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు చేసే ప్రతి లైక్, సబ్స్క్రిప్షన్ చాలా అవసరం.